ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలను చిత్తూరులో 5వ డివిజన్ కార్పొరేటర్ హరణిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి 47వ జన్మదినాన్ని పురస్కరించుకుని చిత్తూరు నగరం 5వ డివిజన్ కార్పొరేటర్ హరణిరెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఎస్టేట్లో భారీ జన్మదిన కేక్ను కట్ చేశారు. అనంతరం 5, 6, 7 డివిజన్లో సుమారు 500 మంది ఆడపడుచులకు చీరలను పంచిపెట్టి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఆడపడుచులు అందరూ ఎంపీ మిథున్ రెడ్డిని ఆశీర్వదించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో విజయానందరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని తెలిపారు. పేదలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని తెలిపారు.
ఇబ్బంది పడుతున్నారు. మైదా ఫ్యాక్టరీ రోడ్డు అస్సలు పోలేకుండా ఉండారు అంటే తన సొంత నిధులతో 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డుని బాగు చేశారు. ఈ గుణం ఎవరికి వస్తుంది? 50 లక్షలు ఉంటే మనకు అవుతుంది అనుకుంటారు, కానీ ప్రజల కోసం అలా డబ్బులు ఖర్చు పెట్టే నాయకుడిని ఎవరైనా చూసారా? అప్పుడు అన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా కాదు. కానీ ప్రజలు ఎప్పుడు బాగుండాలని మనసుతో అన్న ముందుకొచ్చి అన్ని మంచి పనులు చేస్తున్నారు. ఇలా కొన్ని చెప్పుకోదగ్గ మంచి పనులు ఉన్నాయి, కొన్ని అన్న చెప్పకుండా ప్రజలకి ఎంతో మేలు చేస్తున్నారు. కానీ కొంచెం స్వల్ప అన్నని గెలిపిస్తారని నాకందరూ మీరందరూ మాట ఇవ్వాలి. ఎందుకంటే నా అక్క చెల్లెళ్ళు మీరు 5వ డివిజన్ 6వ డివిజన్ మనకి చాలా మంచి అనుబంధం ఉంది. నేను జ్యోతిరెడ్డి గారి మేనకోడలుగా రెడ్డి గారు, బాబు ప్రసాద్ రెడ్డి గారు ప్రజల కోసమే ఎంతో మేలు చేయాలని ఈ రెండు డివిజన్స్ కి చాలా ఖర్చు పెట్టారు. ప్రజల కోసమే ఈ రోజుకి పోరాడుతున్నారు. వారు ఎలా ఉన్నారో అలాగే నేను కూడా 5th డివిజన్లో 6th డివిజన్లో 2 వాటర్ ప్లాంట్స్ పెట్టాను ప్రజల కోసం. మైదా ఫ్యాక్టరీ రోడ్డు బాగు చేయాలని ఎందరో కలెక్టర్స్కి, మినిస్టర్స్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ అంత ఫండ్ లేదని వల్ల ఆ రోజు చేయలేకపోయినారు. కానీ కార్పొరేటర్గా అయినప్పటి నుంచి నేను నా వంతు ఏదో ఒకటి ప్రజలకు చేయాలని దాదాపు 200 పట్టాలు మీకు అందరికీ తెలుసు. 6వ వార్డు కనికాపురంలో దోబిఘాట్కి అయింది. నా వంతు కార్పొరేటర్గా నా వేయగలిగాను. ఇంకా మనిషిని ఎప్పుడు మా మామ జ్యోతిరెడ్డి గారు ఎలా ప్రజల కోసం ఉన్నారో నేను కూడా ఎల్లప్పుడూ మీకోసం ఉంటానని ఈ సభాముఖంగా మాటిస్తున్నా.
పార్టీ పెట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ పెట్టి తన తండ్రి కోసం చనిపోయిన వ్యక్తుల్ని పరామర్శించడానికి వచ్చి అనేక మంది తన కుటుంబంలో సభ్యుడు చనిపోయాడనే విధంగా ఆనాడు బాధపడితే ప్రతి కుటుంబంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ పరామర్శించి 2014లో ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. ఆనాడు పెద్దలందరూ చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టిన బంగారాన్ని మీ ట్రంక్ పెట్టిలో పెట్టించే బాధ్యత నాది అని అబద్ధపు హామీ చెప్పారు. కాబట్టి రైతులు నమ్ముతున్నారు. ఆ మాటలు విరుగుడు కావాలంటే మనం కూడా రైతు రుణమాఫీ అనే మాట చెప్పాలి అని సూచనలు చేస్తే పేదల కడుపు కాల్చి పేదలకు తప్పుడు హామీలు ఇచ్చి అటువంటి కుర్చీ నాకు అవసరం లేదు, ఏదైతే నేను చెబుతానో చెప్పింది చేసిన నాడే నేను సీఎం కుర్చీ ఎక్కుతానని బేషరత్తుగా అందరికీ చెప్పారు. ఎందుకంటే మనకొచ్చే ఆదాయం రైతు రుణమాఫీ చేయను కాదు కాబట్టి అబద్ధపు హామీ ఇవ్వను అన్నారు. ఆనాడు 67 సీట్లతోనే 2014లో ప్రతిపక్షానికే పరిమితమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారు, కానీ తాకట్టు పెట్టిన బంగారం బ్యాంకులోనే ఏలమైపోయింది, ఇక్కడేమో ట్రంక్ పెట్టి ఖాళీగానే ఉండింది ఇంట్లో. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం. దాని తరువాత 2019లో ఎలక్షన్ అంటే 2 సంవత్సరాల ముందే తన పాదయాత్ర ప్రారంభించి తన సుదీర్ఘ పాదయాత్రలో పేదల కష్టాల గురించి, బడుగు బలహీన కష్టాల గురించి, బడుగు బలహీన వర్గాల కష్టాల గురించి, మహిళల కష్టాల గురించి, చదువుకోవాల్సిన విద్యార్థుల కష్టాల గురించి, చదువుకున్న తర్వాత ఉద్యోగాలు లేక ఉన్న వాళ్ళ కష్టాల గురించి, మహిళలైతే 45 సంవత్సరాల వయసు దాటితే పనులు చేసుకోలేరు, వాళ్ళకి ఎటువంటి కష్టాలుంటాది అనేది గ్రహించి, దాని తరువాత వృద్ధాప్యం 60 సంవత్సరాలైతే వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఉంటాది, అదే భర్త కోల్పోయి వితంతు అయితే వాళ్ళకి ఏ విధమైన కష్టాలు ఉంటాది, అదే అంగవైకల్యం వికలాంగులైతే వాళ్ళకు ఏ విధంగా కష్టాలు ఉంటాది అనేది గ్రహించి, రైతుకు ఏ విధమైన కష్టం ఉంటుంది, గ్రామాల్లో ఉన్న వాళ్ళ కష్టం ఏ విధంగా ఉంటుందని అనేక మంది కష్టాలు గ్రహించి 3750 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి మనందరితో మమేకమై ప్రతి ఒక్కరి కష్టం తెలుసుకొని నవరత్నాలు అనే 9 రకాల బడుగు బలహీన వర్గాలకు అనుసంధానం చేసి పథకాలు అమలు చేశారు.